హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back అండి. మన ఫాలోవర్స్ అందరికీ కూడా beautiful saree collection with different laces match చేస్తూ హ్యాండ్లూమ్ శారీస్ పైన అయితే కనుక అంటే లుక్స్ను కూడా కొత్తగా క్రియేట్ చేసే ఐడియాతో అయితే కనుక ఈ వీడియో మనం చూడబోతున్నామండి స్వాతి ఫ్యాన్సీ స్టోర్ నుంచి. సో స్టోర్లో వచ్చేసి మనకి డిఫరెంట్ లేసెస్ దొరుకుతాయి. స్పెషల్గా అంటే మనకి మగ్గం వర్క్ లేసెస్ దొరుకుతాయండి. శారీ కనుక మనం సెలెక్ట్ చేస్తే స్టిచ్చింగ్ అవైలబిలిటీ కూడా వారి దగ్గర అవైలబుల్గా ఉంటుంది. సో మీకు ఏదైనా నచ్చితే కనుక డెఫినెట్గా డిస్ప్లే పైన నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. అండ్ స్టోర్ డీటెయిల్స్ కూడా నేను చాలా క్లియర్గా డిస్క్రిప్షన్లో ఇచ్చున్నానండి, డైరెక్ట్గా కూడా వెళ్ళొచ్చు అనమాట. సో హ్యాండ్లూమ్ శారీస్ పైన డిఫరెంట్ లేసెస్ని మ్యాచ్ చేసామన్నమాట. ఇక్కడ మీకు ఏదైనా నచ్చింది అనుకుంటే కాంబినేషన్ సో డెఫినెట్గా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అలాగే డిజైనర్గా కావాలి బ్లౌజెస్ అనుకుంటే ఇలా కూడా మనం ఫ్యాబ్రిక్ని అయితే కనుక క్రియేట్ చేసి ఐడియాని ఇచ్చామండి. అన్నీ కూడా ప్యూర్ ఐటమ్, మంచి ఐటమ్ పైన అయితే కనుక ఉన్నాయి. మనకి ప్రైస్ కూడా మెన్షన్ చేసి ఉన్నారండి. ప్రజెంట్ ఉన్నటువంటి running and trending pastel colours combination పైన కూడా చాలా different shades, different designs, different fabrics అయితే కనుక స్టోర్లో ఉన్నాయి. సో లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్స్ అన్నింటినీ కూడా వన్ బై వన్ చూస్తూ ఒక్కొక్కటి డిఫరెంట్గా మ్యాచ్ చేస్తూ అయితే కనుక చూద్దాం. ఏదైనా నచ్చింది అనుకుంటే డెఫినెట్గా మీరు కాంటాక్ట్ అయ్యి పర్చేస్ చేసుకోవచ్చు. సో లేట్ చేయకుండా ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. చలో మరి.
Welcome to Swathi Fancy Stores Ramkote. ఇప్పుడు ట్రెండింగ్ లో ఏముంది అంటే టిష్యూ సారీస్ ఉన్నాయి, చాలా మంచి ట్రెండింగ్ లో ఉన్నాయి. దానిలో వేరే వేరే కాన్సెప్ట్స్ ఉన్నాయి, సెల్ఫ్ ఉన్నాయి, బూటాస్ ఉన్నాయి. టిష్యూ అయితే ఇప్పుడు చాలా క్రేజీగా తీసుకుంటున్నారు అందరు. ఇంకా మన దగ్గర వెరైటీస్ కూడా చాలా ఉన్నాయి. దానిలో మనకు బేసిక్ రేంజ్ నుంచి హయ్యర్ కాస్ట్ వరకు ఉన్నాయి, అంటే సింథటిక్ నుంచి ప్యూర్ వరకు ఉన్నాయి. అవి అన్ని ఈ వీడియోలో నేను చూపిస్తాను. సో స్టార్ట్ మీకు కొంచెం ఫస్ట్ హ్యాండ్లూమ్ సారీస్ నుంచి స్టార్ట్ చేస్తాను. ఇవన్నీ చూడండి, ఇవన్నీ టిష్యూ హ్యాండ్లూమ్ సారీస్ ఉన్నాయి. ఇది మొత్తం చూడండి, ఇవన్నీ ప్యూర్ టిష్యూ సారీస్, చాలా లైట్ వెయిట్ ఉంటుంది, క్రష్ చేసి ఉంది. సో ఇవి అన్నీ ఇలా ఉంటాయి, మొత్తం ఫుల్ సారీ ఉంటుంది. సో దీనికి మనం కొంచెం బార్డర్స్ పెట్టుకొని హైలైట్ చేసుకోవచ్చు. ప్లెయిన్ కావాలంటే ఒక మంచి డిజైనర్ బ్లౌజ్ తీసుకొని కూడా యూస్ చేసుకోవచ్చు. మేమైతే బార్డర్ సెట్ చేసి ఇస్తున్నాం. ఐడియా కోసం మీకు కొన్ని బార్డర్స్ కూడా పెట్టి చూపిస్తా. సో దీనిలో ఇవి అన్ని కలర్స్ ఉన్నాయి చూడండి. ఇది ఒక మంచి ఇంగ్లీష్ గ్రే కలర్ ఉంది. నెక్స్ట్ ఇది ఇది సీ గ్రీన్ చూడండి, లైట్ సీ గ్రీన్ ఉంది, చాలా బాగుంది కలర్. నెక్స్ట్ ఇది పీచ్ కలర్ ఉంది చూడండి. దీనికి కూడా మొత్తం కడ్డీ బార్డర్ వచ్చింది, మొత్తం వర్క్ అంటే వీవింగ్ బార్డర్ ఇది మొత్తం. ఇంకా ఒక మంచి చాలా మంచి బ్యూటిఫుల్ షేడ్ ఉంది చూడండి. ఒక ఇది లావెండర్ షేడ్. ఇప్పుడు ఈ కలర్ కూడా చాలా ట్రెండింగ్లో ఉంది కదా, సో ఈ కలర్ కూడా అవైలబుల్ ఉంది. సో దీనికి ఎలా డిజైన్ చేయొచ్చు అంటే, ఇప్పుడు సింపుల్ కావాలంటే ఒక మంచి మగ్గం బ్లౌజ్ యూస్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. కొంచెం ట్రెండీ కనిపించాలి, కొత్త లుక్ రావాలంటే మనం బార్డర్స్ కూడా యూస్ చేసుకోవచ్చు దీనికి. సో ఒక ఐడియా కోసం ఎలాంటిది బార్డర్స్ పెట్టుకోవచ్చు అనేది చూపిస్తాను చూడండి. ఇలాంటివి మగ్గం బార్డర్స్ మనం యూస్ చేసుకోవచ్చు దీనికి. ఇక్కడ నుంచి జనరలీ మనం పట్టు సారీస్కి కార్నర్ నుంచి పెడుతున్నాం బార్డర్స్. సో అదే స్టైల్ వద్దు, కొంచెం స్టైల్ మార్చాలి అంటే మనం ఇలా బార్డర్స్ ఇక్కడ పెట్టుకోవచ్చు. సో ఇది ప్యూర్ సారీస్ ఉన్నాయి, అందుకే నేను మీకు దీనిపైన హ్యాండ్ వర్క్ బార్డర్స్ చూపిస్తున్నాను. దీంతో చాలా మంచి లుక్ వస్తుంది. సో దీని ప్రైస్ రేంజ్ వచ్చేసి, సారీది ప్రైస్ రేంజ్ వచ్చేసి ప్యూర్ ఉంది కదా, nine thousand five hundred rupees. Border వచ్చేసి six five thousand five hundred. So బార్డర్లో కొంచెం రేట్స్ చేంజ్ అయితేనే ఉంటాయి.
మనం డిజైన్ చేస్తే చేంజ్ చేస్తే రేట్ చేంజ్ అవుతుంది. నెక్స్ట్ ఇది చూడండి, దీనిపైన కూడా బార్డర్ పెట్టిన తర్వాత ఎలా మంచి లుక్ వస్తుంది. చాలా రాయల్ కనిపిస్తాయి, యూనిక్ సారీస్ ఉంటాయి, కామన్గా ఎక్కడ దొరకవు ఇలాంటివి సారీస్. నెక్స్ట్ ఇది చూడండి, దీనికి కూడా సూపర్ లుక్ వస్తుంది. సో ఐడియా కోసం ఒకటే బార్డర్ నేను పెట్టి చూపిస్తున్నా. షాప్కి విజిట్ చేస్తే మనం వేరే వేరే మీకు కట్ వర్క్ బార్డర్స్ కావాలంటే మగ్గం వర్క్ బార్డర్, ఇది కూడా మగ్గం వర్క్ బార్డరే, అంటే రాసిల్ పైన కావాలంటే రాసిల్ పైన కూడా మనం తీసుకోవచ్చు. ఇలాంటివి కట్ వర్క్లో కావాలంటే ఇలాంటివి చూపిస్తాం. చూడండి ఇది కూడా ఎంత బాగుంది. సో దీని బడ్జెట్ వచ్చేసి ఒక సాడీ ఇంకా లేస్ వచ్చేసి ఫిఫ్టీన్ థౌసండ్ వరకు అవుతుంది. ఇది కొంచెం ప్రీమియం వెరైటీ కదా, సాడీ కూడా హ్యాండ్లూమ్ సారీ, ఇది కూడా మగ్గం లేస్, అందుకే దీని బడ్జెట్ వచ్చేసి ఫిఫ్టీన్ థౌసండ్ వరకు ఉంటుంది. సో దీనిలో కొంచెం సింపుల్ రేంజ్లో కావాలంటే కూడా అవి కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను నేను. ఫస్ట్ ప్యూర్వి కంప్లీట్ చేస్తా. ఈ కాన్సెప్ట్ చూడు, అది క్రష్ చూసినాం కదా, ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ టిష్యూ సారీస్. ఇది కూడా చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. దీనికి కూడా ఒక ప్లెయిన్ బార్డర్ వచ్చింది, ఇలా కొంచెం సింపుల్ కనిపిస్తుంది. దీనిలో కూడా కలర్స్ మంచి కలర్స్ ఉన్నాయి మన దగ్గర అవైలబుల్. నెక్స్ట్ ఇది ఒక పీచ్ కలర్, ఇది ఒక ఆనియన్ కలర్. సో కలర్స్ ఇలా ఉన్నాయి, మీరు చూడండి ఒకసారి. వన్ టూ త్రీ ఫోర్, ఇది కూడా చాలా మంచి కలర్ ఉంది, ఫైవ్. సో బేసికలీ ఈ కలర్స్ ఉన్నాయి మన దగ్గర ఈ సారీస్లో. సో దీనికి కూడా మనం ఎలా అంటే ప్లెయిన్ కావాలంటే ఒక మంచి డిజైనర్ బ్లౌజ్ యూస్ చేసి కట్టుకోవచ్చు, అలా వద్దు అంటే ఇలాంటిది బార్డర్స్ ప్లాన్ చేసుకోవచ్చు. సో చూడండి ఇప్పుడు దీనికి ఇలా కార్నర్ కూడా పెట్టుకోవచ్చు. కార్నర్ పెడితే ఏమవుతుంది, మొత్తం బార్డర్ కవర్ అయిపోతుంది. సో మేము ఏం చెప్తున్నామంటే ఇది ప్లెయిన్ కడ్డీ బార్డర్ ఇలానే ఉంచుదాం, పక్క నుంచి ఇలాంటివి బార్డర్స్ పెడదాం. సో చాలా మంచి లుక్ వస్తుంది. నెక్స్ట్ దీనికి ఇలా కట్ వర్క్ ఐడియా కోసం ఇవన్నీ చూపిస్తున్నా. ఇలా కట్ వర్క్ బార్డర్స్ కూడా యూస్ చేసుకోవచ్చు. సో చాలా చాలా మంచి లుక్ వస్తుంది. సో దీనిలోనే ఒక గోల్డెన్ షేడ్ ఉంది. నెక్స్ట్ ఇది యాంటిక్ షేడ్ ఉంది చూడండి. సో దీనికి మనకు ఇలా యాంటిక్ కావాలంటే చూడండి ఇలా కూడా చాలా మంచి సెట్ అవుతుంది. సో ఇవి అన్ని మగ్గం వర్క్ బార్డర్స్ ఉన్నాయి. దీని బార్డర్ వచ్చేసి సెవెన్ థౌసండ్ రూపీస్ ఉంది. సారీది కాస్ట్ వచ్చేసి seven thousand two fifty. So చాలా మంచి ప్రీమియం క్వాలిటీ ఉంది, మగ్గం వర్క్ ఉన్నాయి. ఎక్స్క్లూజివ్ సారీస్ కావాలంటే కొంచెం ఎలిగెంట్ కనిపించాలి కానీ చాలా రిచ్ లుక్ ఉండాలంటే అప్పుడు ఇలాంటి సారీస్ ప్లాన్ చేసుకోవచ్చు. సో దీనిలో ఇంకా చాలా డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ కూడా ఉన్నాయి చూడండి. ఐడియా కోసం ఒక్కొక్క బార్డర్ పెట్టి చూపిస్తున్నా. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. షాప్కి విజిట్ చేస్తే ఇంకా వెరైటీస్ మనం మనం చూసుకోవచ్చు. సో ఇవి అన్ని ప్యూర్ ఉన్నాయి. ప్యూర్లోనే ఇంకొక కాన్సెప్ట్ కూడా ఉంది మన దగ్గర. ఇది చూడండి, ఇది జరీ. ఇంతకుముందు మనం ప్లేన్ చూసినాం. నెక్స్ట్ ఇది జరీ బూటాస్ వచ్చేసి చూడండి. సో దీనిలో కూడా ఈ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర చూడండి, చాలా మంచి కలర్స్ ఉన్నాయి. దీనికి కూడా మనం అలానే బార్డర్స్ ప్లాన్ చేసుకోవచ్చు. సో దీనికి కూడా ఒక ఐడియా కోసం అన్ని బార్డర్స్ పెట్టి చూపిస్తాను నేను ఎలా లుక్ వస్తుంది చూడండి. ఇది కట్ వర్క్ బార్డర్స్ కావాలంటే కట్ వర్క్ బార్డర్స్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు చూడండి చూడండి ఇలా చాలా మంచి లుక్ వస్తుంది. Border the getup pure tissue sari, మొత్తం వీవింగ్ బూటాస్ ప్లస్ జర్దోసి బార్డర్. దీని నెక్స్ట్ దీనికి కూడా చూడండి, దీనికి కూడా ఒక కట్ వర్క్ బార్డర్ పెట్టి చూపిస్తాను. నెక్స్ట్ ఇది కట్ వర్క్ బార్డర్ చూడండి, ఇది కూడా చాలా బాగుంటుంది మనం. సో ఇలాంటి బార్డర్స్ కావాలి, ఇలాంటిది మగ్గం వర్క్ బార్డర్స్ కావాలంటే మగ్గం బార్డర్స్ కూడా మన దగ్గర చాలా ఉన్నాయి. షాప్కి విజిట్ చేస్తే మాక్సిమం వెరైటీస్ చూసుకోవచ్చు. సో ఇవి అన్ని ప్రీమియం క్వాలిటీ ఉంది కదా. దీని బడ్జెట్ వచ్చేసి మినిమం ఒక అరౌండ్ ఫిఫ్టీన్ థౌసండ్ ఉంటుంది. కొన్ని ఒకేషన్స్కి మనకు ఇలాంటిదే కావాలి, కొన్ని ఒకేషన్స్కి సింపుల్ కావాలి. సో అన్ని ఒకేషన్స్కి ఇంత బడ్జెట్ ఉండదు కదా, కొన్ని ఒకేషన్స్కి ఇంత ఇంత బడ్జెట్ ఉంటే ఇలాంటిది ప్లాన్ చేసుకోవచ్చు. కొంచెం రీజనబుల్ కావాలంటే అవి కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను. నెక్స్ట్ ఇది చూడండి, ఇవి కూడా కొత్తగా మార్కెట్లో ఇప్పుడు వచ్చినాయి. మన దగ్గర చాలా మంచి వెరైటీ ఉంది. టిష్యూ ఆర్గంజా సారీస్ చెప్తారు దీనికి. ఇది చాలా మంచి షైన్ ఉంది. ఇప్పుడు జాన్వీ కపూర్ స్టైల్ చెప్తాను దీనికి మాక్సిమం. ఆ ఆ జాన్వీ కపూర్దే అది ఫోటో వైరల్ అయింది, దాని తర్వాత దీనిలో డెవలప్మెంట్స్ వచ్చినాయి. సో చాలా మంచి క్వాలిటీ ఉంది దీనిలో. అంటే వేరే వేరే క్వాలిటీస్ ఉన్నాయి మన దగ్గర, ఒకటే క్వాలిటీ లేదు. దీనిలో కొంచెం తక్కువవి కూడా ఉంటే అవి మనం పెట్టలేదు, ఓన్లీ మంచి క్వాలిటీదే పెట్టినాం. ఇది చూడండి, ఇది మొత్తం టిష్యూ ఆర్గంజా సారీస్, చాలా మంచి క్వాలిటీ ఉంటుంది, ఫాల్ ఫీల్ బాగుంటుంది, ప్యూర్ the look వస్తుంది. మొత్తం షైన్ కూడా చూడండి ఎంత మంచి షైన్ ఉంది. సో దీని ప్రైస్ వచ్చేసి two seventy five rupees per meter ఉంది. దీనికి కూడా మేము క్రిస్టల్ లేస్ పెట్టి డిజైన్ చేసినాం. ఎలా చేసినాం అంటే చూపిస్తాం. ఫస్ట్ ఒకసారి కలర్స్ చూసుకోండి. దీనిలో ఒక టీల్ బ్లూ ఉంది, teal blue, peach, onion pink, violet, yellow. ఈ కలర్ కూడా బ్లాక్ కలర్ అయితే చాలా హిట్ కలర్ ఉంది. ఇదే మెయిన్ కలర్ అందరు అడుగు చాయిస్ చేస్తున్నారు. దీనికి ఇంకా చాలా కలర్స్ కూడా ఉన్నాయి. సో ఈ కలర్స్ కూడా మనం చూసుకోవచ్చు. ఇన్ని కలర్స్ ఉన్నాయి దీనిలో, చాలా మంచి షేడ్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి. దీనిలో కూడా టూ త్రీ వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. ఒకటి క్రేప్ టిష్యూ ఉంది, ఒకటి ఆర్గంజా టిష్యూ ఉంది, ఒకటి రోలెక్స్ ఉంది. అన్నిటి ప్రైసెస్ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. ప్రీమియం క్వాలిటీ ఉన్నాయి. మార్కెట్లో ఇది కామన్ ఉంది, అవి మన దగ్గర లేవు. ఓన్లీ ప్రీమియం క్వాలిటీ క్వాలిటీ మనం యూస్ చేస్తున్నాం. సో దీనికి మనం ఇప్పుడు క్రిస్టల్ లేసెస్ డిజైన్ చేస్తున్నాం చూడండి. సో ఈ లేసెస్ కూడా చాలా డిఫరెంట్ లేసెస్ ఉన్నాయి. ఇలాంటివి లేసెస్ పెడుతున్నాం చూడండి. ఇవన్నీ మొత్తం క్లాత్ తీసేస్తాం, ఓన్లీ ఇది క్రిస్టల్గా కనిపిస్తుంది. కొన్ని సారీస్ కూడా కస్టమర్స్ చేపించినారు. సో ఐడియా కోసం ఆ సారీస్ కూడా చూపిస్తారు చూడండి. ఇది కస్టమర్ సారీస్ ఉన్నాయి, ఒక బూటీ కస్టమర్ది. చూడండి ఎంత మంచి లుక్ వస్తుంది. మొత్తం క్రిస్టల్ లేసెస్ ఉంది. ఈ కలర్ కూడా క్రిస్టల్ లేస్ ఎలా ఉంటుంది అంటే దీనిలో ఎలా షైన్ ఉంది కదా, సేమ్ అలానే లేస్ ఉంది చూడండి. చాలా మంచిగా కనిపిస్తుంది. నెక్స్ట్ ఇది రోజ్ గోల్డ్ నుంచి చేసినాం చూడండి. మొత్తం కట్ వర్క్ వచ్చేసి సూపర్ లుక్ వస్తున్నాయి. సో దీనికి బ్లౌజెస్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. దీనికి మేము మాక్సిమం వెల్వెట్ బ్లౌజెస్ ఇస్తున్నాం. వెల్వెట్ ఇది చెప్పినా కదా మేము అది నెట్ తీసేస్తాం చూడండి. మొత్తం నెట్ తీసేసి టూ సైడ్ నుంచి కట్ వర్క్ చేసి మనం ఇచ్చినాం. అవుట్ సైడ్ నుంచి మొత్తం కట్ వర్క్ వచ్చింది చూడండి. నెక్స్ట్ ఈ కలర్ పైన చూడండి, చాలా మంచి లుక్ వస్తుంది, సూపర్ లుక్ వస్తుంది ఈ ఈ కలర్ పైన కూడా. నెక్స్ట్ ఇది వైలెట్ అయితే మీరు చూడండి ఎంత రిచ్ లుక్ వస్తుంది. చాలామంది బ్లాక్ యూస్ చేస్తున్నారు, మేమైతే వైలెట్ చెప్తున్నాం. ఈ డార్క్ వైలెట్ అయితే దీనిపైన సూపర్ లుక్ వస్తుంది.
సో ఈ సారీస్ ఉన్నాయి. ఇవి అన్ని సారీస్ మనకు స్టిచ్ అయిన తర్వాత చాలా మంచి లుక్ వస్తున్నాయి. దీనికి ఒక వెల్వెట్ బ్లౌజెస్ చూడండి. ఇది లైట్ కలర్, ఇది లైట్ పీచ్ పైన రోజ్ గోల్డ్ లేస్ ఇచ్చినాం. లేస్ కూడా చాలా కొత్త లేస్ ఉంది, క్రిస్టల్ లేసెస్ చెప్తారు. దీని మ్యాచింగ్ బ్లౌజెస్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. మీకు స్టోన్ వర్క్ బ్లౌజెస్ కావాలంటే స్టోన్ వర్క్ బ్లౌజెస్ ఇస్తాం, లేకుంటే వెల్వెట్ బ్లౌజెస్ కావాలంటే వెల్వెట్ బ్లౌజెస్ కూడా ఇవ్వచ్చు. ఒక ఐడియా కోసం దీనికి బ్లౌజ్ చూపిస్తాను నేను. చూడండి, దీనికి కూడా ఎంత మంచి లుక్ వస్తుంది. సారీస్ కొంచెం వెరైటీగా కనిపిస్తున్నాయి ఇవి అండి. చూడండి, లేస్ the shine కూడా మంచి రిచ్. దీనికి టిష్యూ సారీస్కి ఈ లేసెస్ చాలా మంచి సెట్ అయినాయి. మీకు ఇవి ఈ లేసెస్ వద్దు అంటే మగ్గం లేసెస్, మగ్గం వర్క్ లేసెస్ బార్డర్స్ కావాలంటే మగ్గం వర్క్ బార్డర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. దీనికి వెల్వెట్ బ్లౌజెస్ మనం ప్లాన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది బ్లాక్ కలర్ చూడండి, సూపర్ లుక్ ఉంది. ఇది కూడా బ్లాక్ కలర్ది కూడా చాలా బాగుంది. సో నెక్స్ట్ ఈ ఈ కలర్ చూడండి. ఇలా కొన్ని ఇప్పుడు మన దగ్గర రెడీ చేసినవి ఉన్నాయి, అందుకే ఐడియా కోసం ఇవన్నీ సారీస్ చూపిస్తున్నా. దీనికి నేను ఎలాంటిది బ్లౌజెస్ సెట్ చేస్తున్నా అంటే ఇది చూడండి, కొంచెం ఇవి స్టోన్ వర్క్ బ్లౌజెస్ ఉన్నాయి మన దగ్గర. సో ఇది మనం స్టోన్ వర్క్ లేసెస్ పెట్టినాం కదా, ఇలాంటి బ్లౌజెస్ మనం యూస్ చేసుకోవచ్చు దీనికి. ఇప్పుడు చూడండి, ఇది పెట్టిన తర్వాత దీనికి ఎంత మంచి మ్యాచింగ్ కనిపిస్తుంది. సో ఇలాంటి బ్లౌజెస్ కావాలంటే మనం ఇలాంటి బ్లౌజెస్ కూడా ప్లాన్ చేసుకోవచ్చు. ఇలాంటివి వద్దు అంటే చూడండి, సూపర్ లుక్ వస్తుంది. ఇది కూడా చాలా రిచ్ కనిపిస్తుంది, లేస్కి కూడా సెట్ అవుతుంది. ఇంకా సాడీ మొత్తం ప్లేన్ ఉంది కదా, ఇలాంటిది రిచ్ బ్లౌజెస్ ఫుల్ స్లీవ్స్తో కుట్టిస్తే చాలా మంచి పార్టీ వేర్ లుక్ వస్తుంది. కొన్ని దానికి మేము వెల్వెట్ బ్లౌజెస్ కూడా ఇస్తున్నాం. దీని నుంచి కంటిన్యూ చేస్తాం. సో మేము ఇలా కూడా ఇస్తున్నాం. ఇది స్టోన్ వర్క్ బ్లౌజెస్. కొన్ని కస్టమర్స్కి స్టోన్ వర్క్ బ్లౌజెస్ వద్దు అంటే వెల్వెట్ కూడా మన దగ్గర ఆప్షన్లో అవైలబుల్ ఉన్నాయి. సో ఇది కాంట్రాస్ట్ కలర్ చూడండి, ఇది కూడా సూపర్ ఉండదు. సో ఈ లేస్ కంపల్సరీ స్లీవ్స్కి వస్తుంది కదా, అదే మనం దీనికి కూడా పెట్టుకోవచ్చు. సో ఇలా కాంట్రాస్ట్ కావాలంటే వెల్వెట్ బ్లౌజెస్ కూడా ప్లాన్ చేసుకోవచ్చు, స్టోన్ వర్క్ కూడా ప్లాన్ చేసుకోవచ్చు. షాప్కి విజిట్ చేస్తే రెండు ఆప్షన్స్ చూపిస్తాం, మీకు ఏది నచ్చితే అది తీసుకోవచ్చు. సో చూసినారు కదా, ప్లెయిన్ టిష్యూ శారీస్కి ఎలా బార్డర్స్ వేసి ఒక డిజైనర్గా శారీగా మారుస్తున్నాం. అంటే మనం చాయిస్ నుంచి మనం లెసెస్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు, బ్లౌజెస్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇలాంటివి వద్దు అంటే మన దగ్గర ఇప్పుడు టిష్యూలోనే విత్ బార్డర్ కూడా మేము డిజైన్ చేపించినాం. ఎలా అంటే రెడీ వచ్చింది, మనకు అంత టైం లేదు, ఫాస్ట్ కావాలి అంటే చూడండి, ఇవన్నీ కలర్స్ కూడా చాలా మంచిగా ఉన్నాయి. ఇది క్రష్ టిష్యూ ఉంది, క్రష్ టిష్యూ పైన బార్డర్ కూడా కట్ వర్క్లో చాలా మంచి బార్డర్ వచ్చింది, నీట్ ఫినిషింగ్లో ఉంది. జస్ట్ ఇది five and half sari with blouse కావాలంటే సిక్స్ అండ్ హాఫ్ మీటర్స్ తీసుకోవచ్చు, వితౌట్ బ్లౌజ్ కావాలంటే five and half metres sari తీసుకుంటే అయిపోతుంది. సో దీనిలో కూడా చాలా మంచి కలర్స్ ఉన్నాయి, కలెక్షన్ ఉన్నాయి, అవి అన్నీ కూడా చూపిస్తాం. సో దీని ప్రైసెస్ వచ్చేసి three eighty rupees per metre ఉంది. దీనిలో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, చాలా మంచి కలర్స్ ఉన్నాయి చూడండి.
మంచి ఇంగ్లీష్ షేడ్ ఇస్తున్నాం. ఇలాంటివి కలర్స్ జనరల్లీ మన దగ్గర ఉండదు. సో ఈజీలీ మనం ఇంకా క్రష్కి ఈ కలర్స్ సూట్ అవుతున్నాయి చూడండి. చాలా మంచి కలర్స్ ఉన్నాయి. బార్డర్స్ కూడా చాలా మంచి సెట్ అయినాయి దీనికి. సోబర్ ఒకటి జరీది సీక్వెన్స్ లైన్ చేపించినాం, ఒకటి సెల్ఫ్ కొంచెం డార్క్ కలర్ తీసుకొని కట్ వర్క్ కూడా చేపించినాం. చాలా మంచి లుక్ వస్తుంది చూడండి. కలర్స్ కూడా సూపర్ ఉన్నాయి. సో పర్టికులర్ దీనిలో ఏదైనా కలర్ నచ్చితే ఈ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి, ఎన్ని మీటర్స్ కావాలో చెప్పండి, మీకు ర్యాపిడో లేకుంటే కొరియర్ బుక్ చేసి పంపిస్తాం. సో బార్డర్స్ చూడండి ఎంత మంచి సెట్ అయింది. ఈ కలర్ గెటప్ చూడండి ఎంత మంచి వస్తుంది. వైన్ కలర్ ఉంది, చాలా మంచిగా కనిపిస్తుంది. సో దీనికి కూడా కాంట్రాస్ట్ మనకు వెల్వెట్ బ్లౌజెస్ వెల్వెట్ బ్లౌజెస్ తీసుకోవచ్చు. మేము వెల్వెట్ వెల్వెట్ బ్లౌజెస్లో కూడా విత్ వర్క్ కొన్ని పెట్టినాం చూడండి. ఇప్పుడు ఇది వెల్వెట్ బ్లౌజెస్ ఉంది కదా, విత్ వర్క్ ఉంది. అంటే బా దీనికి ఎలా అయినా కాంట్రాస్ట్, ఇప్పుడు ఇది తీసుకున్నారు అనుకోండి, దీనికి ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ యూస్ చేసుకోవచ్చు. దీనిలో ఏమంటే అంటే బ్లౌజ్ బార్డర్కి కూడా కట్ వర్క్ ఉంది, మధ్య మధ్యలో బూటాస్ ఉన్నాయి. సో కాంట్రాస్ట్ మనం దీనిపైన కూడా వెల్వెట్ బ్లౌజెస్ కూడా యూస్ చేసుకోవచ్చు. చెప్పినా కదా వెల్వెట్ బ్లౌజెస్ కూడా ఆప్షన్స్ ఉన్నాయి. ఇంకా మన దగ్గర స్టోన్ వర్క్ బ్లౌజెస్ కూడా ఉన్నాయి. సో నెక్స్ట్ దీనిలోనే ఇంకొక డిజైన్ చూడండి. కొంచెం అది సింపుల్ బార్డర్ ఉంది కదా, ఇంకా హెవీ బార్డర్ కావాలంటే మనం ఇలాంటివి యూస్ చేసుకోవచ్చు. ఇది ప్రైస్ రేంజ్ వచ్చేసి four fifty rupees meter. So దీనికి కూడా ఎలా అంటే ఇది వెల్వెట్ బ్లౌజెస్ పెడితే చాలా మంచి లుక్ వచ్చేస్తుంది చూడండి. ఇప్పుడు ఇది దీనికి ఈ బ్లౌజ్ యూస్ చేస్తే సారీది గెటపే చేంజ్ అయిపోతుంది, సూపర్ కనిపిస్తుంది. ఇది బ్లౌజ్, అది సారీ, చాలా మంచి లుక్ వస్తుంది. దీనిలోనే కలర్స్ చూడండి, కొంచెం డిజైన్ చేంజ్ అవుతాయి, కొంచెం కలర్స్ చేంజ్ అయిపోతాయి. చాలా మంచి వెరైటీస్ ఉన్నాయి. దీని ప్రైస్ రేంజ్ వచ్చేసి four fifty rupees per meter ఉంది చూడండి. దీనికి కూడా కాంట్రాస్ట్ బ్లౌజెస్ అవైలబుల్ ఉన్నాయి. సో దీనికి మనం ఈ కలర్ బ్లౌజ్ యూస్ చేసుకోవచ్చు. ఒక ఐడియా కోసం టూ సారీస్కి చూపిస్తున్న బ్లౌజెస్ చూడండి. ఇప్పుడు ఈ కలర్ బ్లౌజ్ యూస్ చేస్తే చాలా మంచి లుక్ వస్తుంది. ఎగ్జాక్ట్ కాంట్రాస్ట్ ఉంది. మీకు సెల్ఫ్ స్టోన్ వర్క్ బ్లౌజెస్ కావాలంటే స్టోన్ వర్క్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో కూడా పేస్టల్ కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, డార్క్ కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి చూడండి. సో చాలా మంచి కలెక్షన్ ఉంది. జస్ట్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ఉంది, four fifty rupees per meter. పైన కింద టూ సైడ్ బార్డర్ వస్తుంది సారీస్కి, పైన కూడా బార్డర్ ఉంటుంది, కార్నర్ కూడా బార్డర్ ఉంటుంది. ఇదిగోండి, ఇది wine colour. So dark colours, light colours, మీకు ఎలాంటిది షేడ్స్ కావాలో అలాంటిది షేడ్స్ అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. సో ఇవన్నీ బూటా స్టైల్లో వచ్చింది కదా, ఇది ఇది లైన్స్లో ఉన్నాయి చూడండి, సూపర్ ఉంది ఇది కూడా. అంటే కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నాం. నెక్స్ట్ ఇది చూడండి, అన్ని పేస్టల్ కలర్స్ కూడా ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి. సో పర్టికులర్ దీనిలో ఏదైనా కలర్ కావాలి నచ్చితే మాకు ఈ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి, ఎన్ని మీటర్స్ కావాలి చెప్పండి, మీకు మేము పంపిస్తాం.
ఈ ఫ్యాబ్రిక్ है अपना।
నెక్స్ట్ ఈ కలర్ చూడండి. సో టిష్యూ సారీస్లో లాంగ్ ఫ్రాక్ కోసం, డ్రెస్సెస్ కోసం, సారీస్ కోసం ఏదైనా అవుట్ఫిట్ డిజైన్ చేయాలంటే please visit Swathi Fancy Stores, Ramkote. చాలా టైప్స్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. వెల్వెట్ పైన వర్క్ ఉన్నాయి, దానికి బ్లౌజెస్ కోసం, ఇంకా డ్రెస్సెస్ చేస్తే పైన బాడీ కోసం కూడా మనం వెల్వెట్స్ యూస్ చేసుకోవచ్చు. లేకుంటే స్టోన్ వర్క్లో కూడా చాలా మంచిగా డిజైన్స్ ఉన్నాయి. So all kinds of tissue varieties కోసం please visit Swathi Fancy Stores, Ramkot. Thank you.